ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో అయితే మనము సర్వ సర్వ రోగాలను తీర్చే, మానసిక ప్రశాంతతను పోగొట్టే, మనకి మా బుద్ధి బలాన్ని పెంచి, పిల్లలని మనోవికాసాన్ని చేకూర్చి, ఇల్లంతా కూడా ఒక ఆరోగ్య సంపద అనేది ఎంత ముఖ్యం కదా. ఆరోగ్యం అన్నీ ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే ఏం చేస్తామని చెప్పండి. అటువంటి ఆరోగ్య సంపదని నిధిగా ప్రసాదించే మన మహావిష్ణువు స్వరూపమైన ఆ ధన్వంతరి స్వామి గురించి తెలుసుకుందాము. ఆ ధన్వంతరి స్వామి మహావిష్ణువు యొక్క ఇంకో స్వరూపం. ఆయన చేతిలో అమృత అమృతాన్ని చేతిలో పెట్టుకుని ఆ ఆరోగ్యాన్ని అయితే సిద్ధిస్తూ మనకి కనబడతారు. చాలా రోజులు చూసింటారు ఆయన యొక్క స్వరూపమైన ఆ మంత్ర, ఆయన యొక్క మూల మంత్రాన్ని ఈ రోజైతే మనం చెప్పుకుందాము. ఇది ప్రతినిత్యం చెప్పుకోవడం వల్ల మనకి ఆరోగ్యం బాగా సిద్ధిస్తుంది. దీర్ఘకాలికంగా ఏదైనా నయమవుని రోగాలు ఉంటే కూడా నయమవుతూ వస్తాయి. ఇంకా పెద్ద ఎత్తులో ఎవరైనా పెద్దవాళ్ళు ఇదిగా ఉంటే ఇంట్లో హోమం కూడా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి చెప్తూ వస్తే, దేవుడి దగ్గర మననం చేస్తూ ఉంటే వాళ్ళ బుద్ధి వికాసం బాగా పెరిగి, మానసిక ఉల్లాసత పెరిగి, మంచిగా ఆలోచించడం, మంచిగా చదవడం ఇటువంటివి కూడా నేర్చుకుంటారనమాట. అదైతే ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. చెప్పుకుందామా? ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వభయ వినాశనాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్య నిధయే త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ ధన్వంతరి స్వరూపాయ శ్రీ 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 ఔషధ చక్ర నారాయణ స్వాహ. ఇది ఒకటి, ఇది చెప్పుకోండి. ఇంకొకటి మూలమంత్రం, చిన్నదిగా తారక మంత్రం అనమాట. జై శ్రీరామ్ చెప్తాం కదా, అట్లాగా ఓం దం ధన్వంతరియే నమః, ఇది కూడా చెప్పుకో చెప్పుకోండి, మంచిది. ఇంకా చిన్నదిగా గాయత్రి మంత్రంలాగా కూడా చెప్పుకోవచ్చు. ఓం అహం ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరి అమృత కలశస్తాయ సర్వామన వినాశనాయ శ్రీ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణువే నమః. ఇలా కూడా స్వామిని కొలచొచ్చు. వీలైతే ధన్వంతరి ఫోటో ఉంటే ప్రతినిత్యం ఆయన మనసులో తలుచుకుని ఇంట్లో పూజించండి. ఎవరికి రోగాల బారిన పడకుండా పడకుండా ఉంటాము. ఇంకా పిల్లలకు మనోవికాసం, మానసిక ఉద్యత అయితే బాగుంటుంది. చదువుకునే పిల్లలు బాగా వృద్ధిలోకి అయితే వస్తారనమాట. ప్రతినిత్యం ఆ స్వామి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని పఠించండి. ఆ ధన్వంతరి యొక్క స్వామి యొక్క ఆశీస్సులు మీపై ఎప్పుడు నిండి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.